హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే భీముని మల్లారెడ్డిపేటకు అయితే వచ్చినాం. లోపల టెంపుల్ని చూస్తారు. అది ధర్మగుండం. ఇక్కడ స్నానం చేయవచ్చు. temple లోపలికి పోవడానికి ఇప్పుడైతే ఇది ధర్మగుండం. ఇక్కడ కోనేరు స్నానం చేయవచ్చు. మన నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయి. ఇదైతే బ్రిడ్జ్. ఇప్పుడు ఇవరకు అయితే కింద నుండి నడుచుకుంటూ పోయేది ఉండే, నీళ్ళ ఉండాలి. ఇవైతే ఇది బ్రిడ్జ్ కట్టిర్రు. ఇక్కడ భీముని మర్ర మల్లారెడ్డిపేట అని పేరు రావడానికి కారణం ఏంటిదంటే, భీముడు సిర్రగొని ఆడుకుంటా ఇగో సిర్ర కొడితే ఇగో ఇలా దీని కిందకి ఏందట, ఇలా పడితే ఆ సిర్రను తీయడం కొరకు ఇగో భీముడు ఈ బండను లావట్టిండు. ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి చూస్తుందా, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పడితే ఇక్కడ లావట్టిండట. ఇది మొత్తం లావట్టిండు. ఇక్కడ తలకాయ పెట్టి ఇలా మోకాలు పెట్టిండట. ఇట్లా ఇక్కడ పెట్టి ఇక్కడ తలకాయ పెట్టి లావట్టిండు. తలకాయతో లావట్టి సిర తీసిండు. ఇది మొత్తం ఇక్కడ ఎండాకాలంలోనైతే అందరు స్వాములు వచ్చి ఇక్కడ వండుకుంటారు. ఇదే మోకాలు, ఇది ఇగో ఇది నెత్తి, నెత్తితో లావట్టిండు. ఇది మొత్తం లావట్టిండు ఈ బండ. ఇగో ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ కాడికి పోదాం. ఇవి ఎక్కడ ఉండాలి నీళ్ళు వస్తాయో తెలియదు, ఎప్పుడు వారుతూనే ఉంటుంది నీళ్ళు అనేటి. పోదా ఇవన్నీ ఇట్లా కంటిన్యూగా పోతూనే ఉంటాయి ఎప్పుడు పర్మనెంట్. ఎండాకాలంలో కూడా ఇట్లనే వారుతూనే ఉంటుంది. ఇదే వాటర్ ఫాల్స్, ఇవి ఎప్పుడు నీళ్ళు వారుతూనే ఉంటాయి. ఎక్కడ ఉండాలి వస్తున్నాయో తెలియదు. ఇది ఎప్పటికి ఇట్లనే ఉంటాయి వాటర్ ఫాల్స్. జారుతాను జారుతాను. ఇక అక్కడ ఉండాలి మీదకైతే వచ్చినాం. ఇవి ఎక్కడ ఉండాలి వస్తున్నాయి కొంచెం చూద్దాం దా. నీళ్ళు అక్కడికి పోవాలి పా. జారుతాయి ముందరైతే నాకుంది. ఇప్పుడు ఎండాకాలం కనుక ఇక కొంచెం మనకు ఎండినట్టున్నది. వానాకాలం అయితే అంతా నీళ్ళు వారి పాకురే ఉంటుంది. తీసుకుంటానైతే పోదాం. చాలా దూరం అయితే వచ్చినాం. ఇది ఇంకా పోయినా కొద్ది ఇంకా దూరం ఉన్నది కానీ ఎక్కడన్నా దొరకలేదు. ఈ నీళ్ళు అయితే అత్తనే ఉన్నాయి. ఇక్కడ మస్తు లోతుంది, దొరకలేదు. పోదా ఒక టైపు లోపలికి పోదా. మొత్తం రాళ్ళతోటే కట్టిరు, కింద మీద రెండు ఫ్లోర్లు. ఇలా సీతారాముల కళ్యాణం కూడా జరుగుతుంది. జరిగేటప్పుడు కింద మీద కూడా బాగా మంది ఉంటారు. పబ్లిక్ కూడా ఇటు ఇటు కూర్చోవచ్చు, అటు కూర్చోవచ్చు. ఇలా లోపలికి పోదాం. ఇలా కళ్యాణం జరుగుతుంది. జరిగినప్పుడు వీళ్ళు అంతా మంది కూర్చుంటారు టోటల్. గజ స్తంభాలు కొత్తవి పెట్టారు. అదొకటి ఇదొకటి. దా దేవుని చూస్తుందా. లోపలికి రాకుండా మొత్తం అడ్డం ఉంది. పంతున్నాడుగా అడ్డం ఉంది. సీతారామ లక్ష్మణులు లోపల ఉన్న దేవుడు ఇక్కడ. ఇది హనుమంతుడు గజస్తంభం. బాగా మస్తు పెద్దగా పెట్టారు మొత్తం. ఇది వెంకటేశ్వర స్వామి ఉంది, అది కూడా చూస్తుందా. ఇది మండపం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఇది సీతారాములు పాతవి స్వామి, వెంకటేశ్వర స్వామి. బయట శివ శివుడు కూడా ఉన్నది. రా చూద్దాం దా. దక్షిణ ద్వారం ఇది.
పాతకాలం నాటి శివలింగం. రామబంటు హనుమాన్ temple ఉంది, చూద్దాం. జై హనుమాన్, జై జై హనుమాన్. చాలా పెద్దగా ఉంది. పాత temple చాలా పెద్దగా ఉంది. విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ sampath shoots.